అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తుతించెదా నీ నామాన్ని పాట గురించి చిన్న సాక్ష్యం అండి. నేను బాప్టిజం తీసుకునే రోజు దైవజనులు ఈ పాట పాడినారండి, స్తుతించెదా నీ నామం దేవా అనే పాట. అదే రోజు నాకు దైవజనులు పాటల బుక్ ఇచ్చారు. ఇంటికి తీసుకొని వచ్చి రోజు కొన్ని పాటలు పాడుతున్నా. అంటే నాకు పాటలు పాడడం రాదండి, కానీ ప్రయత్నం చేస్తున్నాను, పాటలు పాడుతూ ఉన్నాను. అయితే ఇంట్లో మా పాప వాళ్ళకి టీని మమ్మీని పాటలు పాడుతుంటే పద్యాలాగా వస్తున్నాయి మమ్మీ, పాటలాగా రావట్లేదు అని అన్నారు. ఆయన కూడా అలాగనే పాడుతూ ఉంటే పదే పదే అదే పదం అంటున్నారు ఇంట్లో. సరే అనేసి ఒకరోజు బాధ అనిపించేసి నేను కోపంతో బుక్కు పక్కా పెట్టేశాను, పాటల బుక్కు. పాటలు పాడటం లేదు. సో ఒక 15 డేస్ 20 డేస్ అయినాక ఇంట్లో చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ రోజు నైట్ బాగా అన్నం తినకుండా ఏడ్చి పడుకున్నాను. బాగా ఏడ్చి ఏడ్చి పడుకున్నాను. పడుకుంటే నైట్ దేవుడు కలలో కనిపించాడండి. చక్కగా ఉన్నాడండి, మంచి హైట్తో ఉన్నాడు, తెల్లటి ఫ్రాక్ వేశాడు, ఫుల్ ఫ్రాకు, నడుము కొంచెం రెడ్ టవల్ కట్టాడు, కర్లీ హెయిర్ భుజాల వరకు ఉంది. మెల్లనైన స్వరంతో మాట్లాడుతున్నాడు నాతోని. అంతగానం ఎందుకు ఏడ్చినావు బిడ్డ అని అడిగాడండి. ఆ మాటతో నా మనసులో ఉన్న బాధ అంతా పోయేదండి. అంతగానం ఏడ్చిన బాధ అంతా పోయేది. తర్వాత వెంబటే అంటున్నాడు, నువ్వెందుకు పాటలు పాడతలేవు అని అడిగిండు. అడిగితే నేను తండ్రి ముఖం చూసి పాదాల మీద పడి ఏడ్చిన, దేవా నాకు పాటలు రావు తండ్రి అంటే, దేవుడు అంటున్నాడు, లేదు నీకు వచ్చు, నువ్వు పాడు అంటున్నాడండి. లేదు దేవా నాకు పాటలు రావని తండ్రి ముఖం చూస్తున్నా, తండ్రి పాదాల మీద పడి ఏడుస్తున్నా. ఇలా 3 సార్లు జరిగిందండి. 3 సార్లు తండ్రి నీకు వచ్చు అంటున్నాడు, 3 సార్లు నాకు రావు అని నేను అంటున్నాను. అయితే మూడోసారి అయినాక దేవుడు అన్నాడు, సరే నీకు రావు అంటున్నావు కదా, నేను ఒక పాట పాడి వినిపిస్తాను, అదే విధంగా నువ్వు పాడు అని చెప్పాడండి. అని దేవుడు పాడాడండి పాట. సరే దేవా నువ్వు పాడినావు కదా, నేను కూడా పాడతాను, నాకు వచ్చింది ఒకటే పాట, అది పాడతాను అని చెప్పి ఇదే పాట రిపీట్ చేశానండి. స్తుతించెదదే నీ నామం దేవా అనే పాట. పాట మొత్తము విన్నాడండి. పాట మొత్తం విన్నాడు నిలబడి దేవుడు. తర్వాత దేవుడు అనిపించలేదండి నాకు. అయితే అప్పటి నుంచి కొంచెం పాడడం వస్తుందండి. మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ బుక్ తీసి పాడడం స్టార్ట్ చేసే కొన్ని రోజులైనాక మళ్ళీ అదే ఇంట్లో అన్నవారు, ఇప్పుడు పాటల్లాగా కొద్దిగా వస్తున్నాయి నీకు పాటలు, ఇప్పుడు చక్కగా పాడుతున్నావు అని అన్నారు. అదే పాటని ఇప్పుడు మీకు వినిపించాలని దేవుడి ప్రేరేపణతోని ఈ పాట మీకు వినిపిస్తున్నానండి.
దయచేసి ఎక్కడైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. నాకు వచ్చినట్టుగా పాడుతున్నాను. ప్లస్ దేవుడు పాడిన పాట నా దగ్గర ఉన్న పాటల పుస్తకాలన్నీ తిరిగేసి చూశానండి. కాకపోతే నాకు దేవుడు పాడిన పాట ఎక్కడా తగలలేదండి. ఆ పాట మాత్రం మరుగైపోయింది, దేవుడు పాడిన పాట. ఈ చిన్న సాక్ష్యం మీతో పంచుకుంటే పాటను వినమని కోరుతున్నానండి. అన్య కుటుంబం నుంచి, విగ్రహారాధికుల నుంచి దేవుడు నన్ను రక్షించుకున్నాడండి. నా పేరు లక్ష్మి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
స్తుతియించెద నీ నామం దేవా అనుదినం అనుదినం. స్తుతియించెద నీ నామం దేవా అనుదినం అనుదినం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను మరువనేసు. స్తుతియించెద నీ నామం దేవా అనుదినం అనుదినం. పాపిమై యుండగా నేను రక్షించి దరి చేర్చినావు. పాపినై యుండగా నేను రక్షించి దరి చేర్చినావు. నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను మరువనేసు. స్తుతించెద నీ నామం దేవా అనుదినం అనుదినం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. నిన్ను నేను మరువనేసు, నిన్ను నేను మరువనేసు. స్తుతించెద నీ నామం దేవా అనుదినం అనుదినం అనుదినం.